చెప్.
జీలకర్ర,
జీలకర్ర,
ఉప్పు,
ఉప్పు,
కారము
కారము.
కలిపే కరివేపాకు కరివేపాకు
అమ్మ అక్కడ పెట్టేసాను.
ఓకే, మీరు కరివేపాకు కలుపుతారు అంతేగా. ఇంకా శనగపప్పు
శనగపప్పు, కరివేపాకు
కదా. డ్రెస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తా అండి. శనగపప్పు,
కరివేపాకు
కరివేపాకు.
వేడి నీళ్ళు కాగబెట్టుకున్న వేడి నీళ్ళు
మొన్న చేసింది కానీ అత్తయ్య.
చక్కగారెలా అప్పుడు దసరాలో చేస్తున్నాం, దసరా పండుగ మళ్ళీ చేయలేదు. మొన్న మొన్న సౌండ్ పోతుంటే చేసింది, కొన్ని తీసుకొచ్చింది.
అయిపోయింది కదా.
ఇప్పుడు మొత్తం చేత్తో ఒకసారి కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళతో కలుపుకోవాలి పిండి మొత్తం. అప్పుడు చక్కగారెలు కరకరలాడుతాయి.
నేను వంట చేయాలి ఇక, లేట్ అవుతుంది. ఓకే,
నిమ్మలాడికి పోతాం పోయి కాడి పది టైం అవుతుంది.
ఇంక కలుపుకోండి ఇక.
నాన్నని కట్టెలు తెమ్మంటే మంచిగా తెచ్చి బయట పెట్టేవాళ్ళే కట్టెలు.
కట్టెలు పొయ్యి తెచ్చుందా? అది కట్టెలు
కార్లో ఉన్నాయి అన్నారు కట్టెలు.
ఏ నాలుగే ఉన్నాయి పక్కన ఉన్నాయి కట్టెలు. ఇంకా వాళ్ళు వంట వాడినాయి. సో ఎప్పుడైతే వంట వీడియో చేస్తున్నా అండి, వంట చేస్తున్నారు వాళ్ళు, బిజీగా ఉన్నారు వాళ్ళు.
ఎక్కడ
ఎదురుగా వాళ్ళు చేశారు కదా.
బాగా అయిపోయినాయి అయితే నిందలు
వేడి అవ్వాలి నూనె
కొంచెం పెడతారా గ్లాసు
పెట్టాలా?
మంట పెట్టినా?
కట్టెలు అయితే తొందరగా అవుతుందిగా పొయ్యికి కట్టెలు.
నాన్ని ఖాళీగా ఉన్న రోజు రమ్మన్నాడు, కట్టెలు ఉన్నాయి ఏరుకొస్తాడు.
ఒక పై కట్ట కొద్ది
ఎంత పెట్టను?
నువ్వు అంతొద్దు,
కొద్దిగా తగ్గి కొంచెం కొద్దిగా కొద్దిగా తగ్గి దారి
అమ్మ పొయ్యి ఆడున్నది. నాన్న కట్టెలు ఏరుకొస్తే ఈసారి వచ్చినప్పుడు కట్టెలు పెడతాను.
మారిపోయింది.
ఆయిల్ బాగా వేడి వచ్చిందమ్మా.
అత్తయ్య వచ్చినప్పుడు ఇలా ఆరెంజ్ కలర్ చీరతోనే వస్తుంది.
వస్తారు కొన్ని పైకి కడతలేదు కదా
అది ఇన్ని రోజులు బీర చెట్టు అడ్డుండి ఆ చెట్టు ఎదగలేదు.
గుంజాల మారుతానయా?
మంట ఎక్కువైందా? చేస్తున్నావా?
వా, అయిపోయినాయి అప్పుడు.
పోతే అటు నుండి వచ్చి చెప్పలేక వీళ్ళు.